చెట్లు ప్రగతికి మెట్లు అంటారు. కానీ ఆ మొక్కలే ప్రమాదకరమైన రసాయనాల వాసనలను ఇస్తే పరిస్థితి ఏంటి? ఆ మొక్కలే అనారోగ్యానికి కారణమైతే ఎలా ఉంటుంది? చివరకు గబ్బిలాలు కూడా టచ్ చేయని మొక్కలు రాష్ట్రమంతా విరివిరిగా నాటారా? నల్గొండలో ప్రమాదకరమైన conocarpus మొక్కలు ఎక్కడ ఉన్నాయి? తక్కువ నీరుతో ఏపుగా పెరుగుతూ పచ్చగా కనిపించే మొక్కలే conocarpus మొక్కలు. అధికారుల అనాలోచిత నిర్ణయంతో గత ప్రభుత్వ హయాంలో ఈ conocarpus మొక్కలను రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ నాటారు. ఇప్పుడు ఆ మొక్కలే ఏపుగా పెరిగి పచ్చని తోటల్లా కనిపిస్తున్నాయి. అయితే ఈ conocarpus మొక్కలతో శ్వాసకోశ సంబంధిత వ్యాధులు వస్తాయని పర్యావరణ శాస్త్రవేత్తలు అంటున్నారు. ఊపిరితిత్తుల సమస్యలు, ఎలర్జీ వస్తాయని నిజాలు ఇప్పుడు కలవరపెడుతున్నాయి. నల్గొండ, భువనగిరి, యాదగిరిగుట్ట, ఆలేరు, చౌటుప్పల్, సూర్యాపేట, కోదాడ, దేవరకొండ, మిర్యాలగూడ ఇలా పెద్ద మున్సిపాలిటీలతో గ్రామ పంచాయతీలు, ఇతర పట్టణాలలో విరివిరిగా conocarpus మొక్కలు కనిపిస్తున్నాయి. హైదరాబాద్, విజయవాడ, హైదరాబాద్ నుంచి వరంగల్ హైవేలలో కూడా విరివిరిగా conocarpus మొక్కలే కనిపిస్తున్నాయి. ఈ చెట్ల నుంచి వచ్చే పుప్పొడి ప్రమాదకరమని గుర్తించి పలు రాష్ట్రాలు ఈ చెట్టును నిషేధించాయి. నల్గొండ జిల్లాలో conocarpus మొక్కలకు సంబంధించి మరిన్ని వివరాలను రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు.
మన వెనకాల కనిపిస్తున్నటువంటి అత్యంత సుందరమైనటువంటి చెట్లు ఇవి conocarpus. ఇవి అత్యంత ప్రమాదకరమైనటువంటి చెట్లుగా గుర్తించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హరితహారంలో ప్రధానంగా conocarpus చెట్లను గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా అధికారుల అనాలోచిత నిర్ణయంతో వీటిని నాటడం జరిగింది. మనం చూస్తున్నాం భువనగిరి మున్సిపాలిటీలో దాదాపు 2-3 కిలోమీటర్ల మేర మున్సిపాలిటీ పరిధిలోనే ఈ చెట్లు నాటారు. అలాగే అటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి కావచ్చు, ఇటు హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి కావచ్చు, ఈ హైవేలలో పెద్ద ఎత్తున కూడా conocarpus చెట్లు నాటారు. ఇవి ప్రధానంగా అతి తక్కువ కాలంలో ఏపుగా పెరిగి అత్యంత గ్రీనరీగా కనిపిస్తాయి. కానీ ఈ గ్రీనరీ వెనుక అసలు లక్ష్యం ఎలా ఉంటుందంటే అత్యంత అయితే వాసనకు సంబంధించి ఈ conocarpus నుంచి వచ్చేటువంటి వాసనను చూసిన తర్వాత అస్తమా కానీ ఇతర ఎలర్జీలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం సుస్పష్టం అని చెప్పేసి ఇప్పటికే తేల్చారు. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం conocarpus చెట్లకు సంబంధించి నిషేధించాలన్నటువంటి ఒక డిమాండ్ నేపథ్యంలో గతంలో హరితహారంలో పెద్ద ఎత్తున గ్రీనరీ కోసం పెంచినటువంటి ఈ చెట్లు సాధారణంగా ప్రజలకు చాలా ఇబ్బందులు తీసుకొస్తున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఇటు భువనగిరి, యాదాద్రి, యాదగిరిగుట్ట, ఆలేరు, అలాగే మోత్కూరు, చౌటుప్పల్, చండూరు, దేవరకొండ, హాలియా, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, నకిరేకల్, చిట్యాల తిరుమలగిరి ఇలా మున్సిపాలిటీ పరిధిలో అన్నింటిలో కూడా దాదాపుగా conocarpus సంబంధించి డివైడర్ మధ్యలో పెంచారు. అలాగే విస్తృతంగా గ్రామాల మధ్యలో కూడా పదుల సంఖ్యలో గ్రామాల్లో కూడా conocarpus చెట్లకు సంబంధించి ఎక్కడెక్కడ ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం, వాటిని నాటినటువంటి సందర్భం. దీంతో ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం దీనిపై conocarpus ఇప్పటికే conocarpus చెట్లకు సంబంధించి గుజరాత్ రాష్ట్రంలో నిషేధించారు. సో ఈ conocarpus చెట్లకు సంబంధించి పిట్టవాలని చెట్టుగా, అంటే ఏ పక్షి కూడా ఈ చెట్లపై వాలదు, అలాగే ప్రతి చెట్టుపై వాలేటువంటి గబ్బిలం సైతం కూడా ఈ conocarpus చెట్లపై వాలదు. సో అంత్యంత ప్రమాదకరమైనటువంటి conocarpus చెట్లకు సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని conocarpus చెట్లకు సంబంధించి వాస్తవికంగా ఎటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది, దీనివల్ల ప్రజలకు జరిగేటువంటి ఇబ్బందులు కావచ్చు, ప్రధానంగా అస్తమా కావచ్చు, శ్వాస సంబంధమైనటువంటి విషయంలో ఎటువంటి ప్రమాదాలు ఉండే అవకాశం ఉంది, అనారోగ్య పరంగా సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది అంటే ఒకటి ఖచ్చితమైనటువంటి ఎనాలిసిస్ చేసి చెట్లను కూడా ఖచ్చితంగా తొలగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా చాలా మంది కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం కూడా దృష్టి సారించిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా conocarpus చెట్లకు సంబంధించి హైవేలు కావచ్చు, డబుల్ రోడ్లకు సంబంధించి కావచ్చు, సింగిల్ రోడ్లకు సంబంధించి కావచ్చు, అలాగే మున్సిపాలిటీలో గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి ఈ చెట్లన్నీ కూడా తొలగించేటువంటి అవకాశం కూడా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని చెప్పేసి కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.